వ్యూవర్స్ అందరికీ నమస్కారం. కారణాలు ఇవే. కొంతమంది జీవితంలో విధి వింత నాటకం ఆడుతూ ఉంటుంది. వారు ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడినా కష్టపడుతూనే ఉంటారు. మల మూత్ర విసర్జన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శని పీడలు కలుగుతాయి. ఎక్కడైనా బయటకు వెళ్ళి వచ్చిన తరువాత కాళ్ళు చేతులు పరిశుభ్రంగా ఉంచుకోకుండా ఇంటిలోనికి రావడం వలన కష్టాలతో పాటు దరిద్రం కూడా వస్తుంది. చెప్పులు వేసుకొని ఇంట్లోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తరువాత స్నానం చెయ్యకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తరువాత పక్క బట్టలు సర్దుకోకపోవడం వల్ల కూడా దరిద్ర దేవతలు ఆహ్వానించినట్లే. కత్తిరించిన గోర్లను, జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలు నశిస్తాయి. శనివారం తలస్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా పురుషులు తప్పనిసరిగా శనివారం తలస్నానం చేయాలి. మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంపాదిస్తారు. ఎటువంటి అప్పుల పరుపుల మీద పనికిరాని చెత్తను మరియు ఇనుప అలాగే ఉంచడం వలన దరిద్ర దేవతలను ఆహ్వానం పలికినట్లే. ద్వారా దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి విరిగిన లేదా మూత్ర విసర్జన చేయడం వస్తువులను ఉపయోగించడం ద్వారా కష్టాలు సంభవిస్తాయి. విరిగిన దువ్వెనతో దువ్వడం, ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం, కప్పులను అలాగే ఉంచడం ద్వారా మిగిలిన దరిద్రం వెంటాడుతుంది. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరాలు చేయడం మంచిది కాదు. దేవాలయాల నుండి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావడం, ఇంటికి ఆవరణలో ఇనుప వస్తువులను, అపరిశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తరువాత కాళ్ళు కడుక్కోవడం వలన దురదృష్టం కలుగుతుంది. తలుపుల మీద దేవుడి ఫోటోలు పెట్టడం, ఇంట్లో మగవారు అందరూ ఒకేసారి క్షవరం చేసుకోవడం, నూనె, ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడం ద్వారా దరిద్రం వెంట తెచ్చుకున్నట్లే అవుతుంది. ఇంటి ముందు రాక్షసుల ఫోటోలు ఉంచడం, సాయంత్రం 5 తరువాత ఇల్లు ఊడ్చడం ద్వారా దరిద్ర దేవతలను ఆహ్వానించినట్లే. సూర్యోదయం వచ్చాక కూడా నిద్ర లేకపోవడం, ఎదుటివారి పేదరికం చూసి ఎగతాళి చెయ్యడం, అనేది అతిపెద్ద తప్పులు. వచ్చినప్పుడు వారికి ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారికి వారి మీద కోపాన్ని ప్రదర్శించడం, విగ్రహాలు విరిగితే విరిగినమైన వాటిని అలాగే ఇంట్లో ఉంచడం వల్ల ఈ ఇంట్లో అవసరమైన అనవసరమైన రాళ్ళు, గాజు వస్తువులు ఇంట్లో ఉంచడం వల్ల విరిగిన లేదా తుప్పు పట్టిన అల్మారాలను ఇంట్లో లేదా దుకాణాల్లో ఉంచడం కూడా ఉంచకూడదు. ఫర్నిచర్ ఉంచడం వల్ల ఇవి ఉంచకూడదు. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.